గోపి గారు,
చెప్పండి ఎవరు?
ఒక గొర్రె తగిలింది, బైబిల్ రెఫరెన్స్ అవుతుంది.
ఆ! ఆ!
కలుపుతున్నాను, ఒక్క నిమిషం లైన్లో ఉంటారా?
ఆ! కాదు.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో.
రాజుగారు
ఆ! ఆ!
అనే రాజన్న, రాజుగారు అన్న, రాజన్న
ఆ! చెప్పండి. చెప్పండి.
కలిశారు. పాస్టర్ గారు ఇతను. నాకు అన్ఫార్చునేట్లీ యూట్యూబ్లో చూసి ఇతను ఫోన్ చేశాను.
ఆ! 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 ఆ!
బ్రదర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పాస్టర్ కాదని చెప్పండి.
సార్ పర్లేదు పర్లేదు, జరుగుతుంది, మాట్లాడండి.
హ్మ్.
చెప్పండి అన్న, చెప్పండి
చెప్పండి, ఏం చెప్పాలి?
చెప్పండి బ్రదర్. మీరే ఫోన్ చేసిర్రు, మీ తమ్ముడు చెప్పలేడా?
పరమగీతంలో బూతులు ఉన్నాయి కదండి అంటే, బూతులు లేవండి, మాకు క్లారిటీగా ఉందని చెప్తున్నారు.
ఆ!
అది అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది బ్రదర్, అర్థం కాని వాళ్ళకి అది ఏమేమి చెప్పలేము దాని గురించి.
ఆ! ఆహా! అంటే అర్థం అవటం అంటే ఎలా?
అంటే మీకు ఎట్లా అర్థమైంది అది?
ఇప్పుడు యెహెజ్కేలు 23 అధ్యాయం 23వ వచనంలో కన్యకాలమందు పురుషులు చనులు నలిపిరి అని ఉంది.
ఏంటి ఏంటి చెప్పు ఒకసారి. ఏడా
యెహెజ్కేలు 23 అధ్యాయం
ఒక్క బ్రదర్ ఎజ్కేలు
23 అధ్యాయము 3వ వచనం చదవండి. అక్కడ ఏముందో
23
23 అధ్యాయం 3వ వచనం చదవండి.
చదవండి, మీరు చదవండి, చదవండి, మీరు చదవండి,
నన్ను చదవమంటారా?
చదవండి మీరు.
ఓకే, ఒక్క నిమిషం బైబిల్ తీస్తా.
क्या है ना जाएगा क्या है ना उसको बोला जाएंगे, मैं गाड़ी लेकर रहा हूँ, 2 मिनट।
అక్కడ ఏమనుందంటే అండి, కన్యకాలమందు పురుషులు చనులు నలిపిరి అని ఉంది.
ఎజ్కేలు 23వ వచనం చదవండి.
23 అధ్యాయము 3వ వచనం. కన్యకాలమందు పురుషులు చనులు నలిపిరి.
లేదు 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 లేదు, తప్పు చదువుతున్నాను. ఏ బైబిల్ ఉంది మీ దగ్గర?
సార్ నా దగ్గర అయ్యో నేను మరి మీరు చదవండి.
మీరు చదవండి బ్రదర్.
నేను చదివాను, అదే ఉన్నది, మీరు చదవండి.
కట్ చేసి ఫోన్ కట్ చేసాను.
నువ్వు కరెక్టే చదివితే మాట్లాడతా. ఎజ్కేలు 23, ఎజ్కేలు 23వ అధ్యాయము 3వ వచనం అంటున్నాను.
అయ్యో మొత్తం వచ్చిన ఇక్కడ మొత్తం వచ్చిన అవును, అక్కడ మొత్తం ఉంది, అది చదవకుండా నేను చివరి వచనం చదివాను.
చదువు. ఏది అట్లా చెప్పొద్దు, నువ్వు టోకన్ పట్టుకోవద్దు బ్రదర్.
మొత్తం మొత్తం చదవాలా?
మొత్తం చదవండి.
వీరు ఐగుప్తు దేశంలో జారత్వం చేస్తూ వచ్చి యవ్వన కాలంలో జారత్వము చేయించు వచ్చి అక్కడ వారి కన్యకాలపు చనులు పురుషులు నలిపిరి.
అది
అంటే మంచి వయసులో ఉన్నప్పుడు బాగా పిసికించుకున్నారట. మరి ఇది భూతా కాదా అని అడుగుతున్నా.
ఏంటి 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 లేదు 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 లేదు, మొత్తం చదవాలా నేను, నువ్వు మొత్తం క్లారిటీగా చదవాలా, మధ్యలో ఎక్కడ ఒక్క అక్షరం కూడాను చదువు, మళ్ళీ చదువు.
చదివాను కదా. కాదు స్వామి, ఇప్పుడు నేను చదివాను.
నీకు బ్రదర్ నీకు ఆన్సర్ కూడా అక్కడనే ఉంటుంది, నువ్వు చదువు, మళ్ళీ చదువు.
అయ్యో ఇప్పుడు నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి.
ఎజ్కేలు 23 3 వచనం.
ఇప్పుడు మంచి వయసులో ఉన్నప్పుడు చల్లి పిసికించాలన్నమాట. మీ పిల్లలతో నువ్వు కూర్చొని చదవగలవా?
నువ్వు మళ్ళీ చదువు ఒకసారి చెప్పు.
కాదు కాదు, మీ ఆవిడకి ఒకసారి ఫోన్ ఇస్తే నేను ఇదే మాట అంటా, అమ్మా కన్యకాలం మంది పురుషులు పిసికి
నువ్వు ఎవనివిరా? అరే ఎవని బే నువ్వు? మా ఆవిడ గీవిడ మాట్లాడుతున్నావు, నాతో మాట్లాడు బే.
ఏంది? అరే బే, బైబిలే బే నేను మాట్లాడింది.
ఆవిడ గీవిడి అని అరే కాదురా, నా భార్య పేరు ఎందుకు తీసుకున్నావురా
అవును, తప్పే ఉంది బే. అవును బే, ఇది పరిశుద్ధ గ్రంథం బే.
నువ్వు? నా పేరు, నా భార్య పేరు, నా పేరు ఎందుకు?
పరిశుద్ధ గ్రంథాన్ని మీ భార్య నేను ముగ్గురు కూర్చొని చదువుకోవడానికి ఏం నొప్పి బే నీకు?
అరే నీ ఊరు ఎక్కడరా? ఏ నువ్వు ఎక్కడ నువ్వే ఏ
కాదు బే,
మరి మా చెల్లికి ఎందుకు ఇచ్చారండి పాంప్లెట్?
ఊరు నువ్వు? నీది
కాదు.
మా చెల్లికి ఎందుకు ఇచ్చారు
ఏ brother, ఏ
ఇప్పుడు
పాంప్లెట్?
brother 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 మీరు ఏమన్నారు?
నేనేం తప్పు మాట్లాడా తమ్ముడు? నేను తప్పు మాట్లాడానా? ఇది పరిశుద్ధ గ్రంథము. వాళ్ళ భార్య అతను నేను కూర్చొని ముగ్గురు కూర్చొని చదువుకుంటే తప్పే ఉంది.
డౌట్ క్లియర్ చేయాలని చెప్పేసి అన్నారు. బ్రదర్ మీరు ఏమన్నారు? ఈ లైన్లో ఉన్నాడు మీ తమ్ముడు. తమ్ముడు ఏమన్నాను?
అరే
కన్య మంచి వయసులో
అన్న కాల్
అలాంటప్పుడు
ఉన్నప్పుడు అమ్మాయిలు తల్లి పిసికించుకున్నానన్నమాట మీ ఆవిడతో చెప్దాము, తప్పే ఉంది దాంట్లో?
చేస్తాడు, మా అన్న మాట్లాడతాడు. అవును రా, రే రే ఏ ఫాల్తుగా నువ్వు నాతో మాట్లాడు.
ఫాల్తుగానా?
మా భార్య పేరు ఎందుకు తీస్తున్నావు మధ్యలో?
బైబుల్ కాదండి, ఇప్పుడు బైబిల్ కూర్చొని మనం చదువుకుందాం అంటే తప్ప అండి?
కాదండి, నా భార్య పేరు ఎందుకు తీస్తున్నారండి మీరు? నా భార్య పేరు ఎందుకు తీస్తున్నారా?
కాదండి, తప్పే ఉంది. ఇప్పుడు మీ భార్య గారిని కూడా పిలవండి, ముగ్గురు బైబిల్ చదువుకుందాం అంటున్నాను.
నాతో మాట్లాడరా. అరే చెత్తేదో, నా భార్య ఎందుకు రా? నీ అవకాశం ఎంతరా, నువ్వెంతరా?
అయ్యో, బైబిల్ పరిశుద్ధ గ్రంథం కాదా? పెద్ద చెత్త ఎదవా.
పరిశుద్ధ గ్రంథమే.
మరి అయినప్పుడు మీ ఆవిడ కూడా పిలువు, ముగ్గురు కూర్చొని చదువుకుందాం, దాంట్లో తప్పే ఉంది.
నువ్వెవరు రా?
గోపి గారు,
చెప్పండి, ఎవరు?
ఒక గొర్రె తగిలింది, బైబిల్ రెఫరెన్స్ అవుతుంది, కలుపుతున్నాను, ఒక్క నిమిషం లైన్లో ఉంటారా?
కాదు.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో.
రాజుగారు అనే రాజన్న, రాజుగారు అన్న, రాజన్న
చెప్పండి చెప్పండి.
కలిశారు. పాస్టర్ గారు ఇతను. నాకు అన్ఫార్చునేట్లీ యూట్యూబ్లో చూసి ఇతను ఫోన్ చేశాను.
బ్రదర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పాస్టర్ కాదని చెప్పండి.
సార్ పర్లేదు పర్లేదు, జరుగుతుంది, మాట్లాడండి.
చెప్పండి అన్న, చెప్పండి.
చెప్పండి, ఏం చెప్పాలి?
చెప్పండి బ్రదర్, మీరే ఫోన్ చేసిర్రు, మీ తమ్ముడు చెప్పలేడా?
పరమగీతంలో బూతులు ఉన్నాయి కదండి అంటే బూతులు లేవండి, మాకు క్లారిటీగా ఉందని చెప్తున్నారు.
అది అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది బ్రదర్, అర్థం కాని వాళ్ళకి అది ఇక మేము చెప్పలేము దాని గురించి.
ఆహా, అంటే అర్థం అవటం అంటే ఎలా?
అంటే మీకు ఎట్లా అర్థమైంది అది?
ఇప్పుడు యెహెజ్కేలు 23 అధ్యాయం 23వ వచనంలో కన్యకాల మందు పురుషులు చనులు నలిపిరి అని ఉంది.
ఏంటి ఏంటి చెప్పు ఒకసారి. ఎలా
యెహెజ్కేలు 23 అధ్యాయం
ఒక్కని బ్రదర్ ఎజ్కేలు
23 అధ్యాయము 3వ వచనం చదవండి. అక్కడ ఏముందో
23
23 అధ్యాయం 3వ వచనం చదవండి.
చదవండి, మీరు చదవండి, చదవండి, మీరు చదవండి,
నన్ను చదవమంటారా?
చదవండి మీరు.
ఓకే, ఒక్క నిమిషం బైబిల్ తీస్తా.
क्या है ना जाएगा क्या है ना उसको बोला जाएंगे, मैं गाड़ी कर रहा हूँ 2 मिनट।
అక్కడ ఏమనుందంటే అండి, కన్యకాల ముందు పురుషులు చనులు నలిపిరి అని ఉంది.
ఎజ్కేలు 23వ వచనం చదవండి.
23 అధ్యాయము 3వ వచనం, కన్యకాల ముందు పురుషులు చనులు నలిపిరి.
లేదు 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 లేదు, తప్పు చదువుతున్నాను. ఏ బైబిల్ ఉంది మీ దగ్గర?
సార్ నా దగ్గర అయ్యో నేను మరి మీరు చదవండి.
మీరు చదవండి బ్రదర్.
మీరు చదివాను, అది ఉన్నది, మీరు చదవండి.
కట్ చేసి ఫోన్ కట్ చేసి నువ్వు కరెక్టే చదువుతా మాట్లాడతా. ఎజ్కేలు 23, ఎజ్కేలు 23వ అధ్యాయము 3వ వచనం అంటున్నాను.
అయ్యో మొత్తం వచ్చిన ఇక్కడ మొత్తం వచ్చిన అవును, అక్కడ మొత్తం ఉంది, అది చదవకుండా నేను చివరి వచనం చదివాను.
చదువు. ఏది అట్లా చెప్పొద్దు, నువ్వు టోకన్ పట్టుకోవద్దు బ్రదర్.
మొత్తం మొత్తం చదవాలా?
మొత్తం చదవండి.
వీరు ఐగుప్తు దేశంలో జారత్వం చేస్తూ వచ్చి యవ్వన కాలంలో జారత్వము చేయించు వచ్చి అక్కడ వారి కన్యకాలపు చనులు పురుషులు నలిపిరి.
అది
అంటే మంచి వయసులో ఉన్నప్పుడు బాగా పిసికించుకున్నారట. మరి ఇది భూతా కాదా అని అడుగుతున్నా.
ఏంటి ఏంటి లేదు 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 లేదు, మొత్తం చదవాలా నేను, నువ్వు మొత్తం క్లారిటీగా చదవాలా, మధ్యలో ఎక్కడ ఒక్క అక్షరం కూడాను చదువు, మళ్ళీ చదువు.
చదివాను కదా. కాదు స్వామి, ఇప్పుడు నేను చదివాను.
నీకు బ్రదర్ నీకు ఆన్సర్ కూడా అక్కడనే ఉంటుంది, నువ్వు చదువు, మళ్ళీ చదువు.
అయ్యో ఇప్పుడు నా నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి.
ఎజ్కేలు 23 3వ వచనం
ఇప్పుడు మంచి వయసులో ఉన్నప్పుడు చల్లి పిసికించాలన్నమాట. మీ పిల్లలతో నువ్వు కూర్చొని చదవగలవా?
నువ్వు మళ్ళీ చదువు ఒకసారి చెప్పు.
కాదు కాదు, మీ ఆవిడకి ఒకసారి ఫోన్ ఇస్తే నేను ఇదే మాట అంటా, అమ్మా కన్యకాలం మంది పురుషులు పిసి
నువ్వు ఓనివిరా? అరే ఎవని బేను మా ఆవిడ గీవిడ మాట్లాడుతున్నావు, నాతో మాట్లాడు బే.
ఏంది? అరే బే, బైబిలే బే నేను మాట్లాడింది.
ఆవిడ గీవిడి అని అరే కాదురా, నా భార్య పేరు ఎందుకు తీస్తున్నావురా నువ్వు?
అవును, తప్పే ఉంది బే. అవును బే, ఇది పరిశుద్ధ గ్రంథం బే.
పరిశుద్ధ గ్రంథాన్ని మీ భార్య నేను ముగ్గురు కూర్చొని చదువుకోవడానికి ఏం నొప్పి బే నీకు?
నువ్వు నా పేరు, నా భార్య పేరు, నా పేరు రే నీ ఊరు ఎక్కడరా? నువ్వు ఎక్కడో నువ్వే ఏ
కాదు
మరి మా
ఊరు
బే, కాదు.
చెల్లికి ఎందుకు ఇచ్చారండి పాంప్లెట్? మా చెల్లికి ఎందుకు ఇచ్చారు
ఏ brother, ఏ brother
ఇప్పుడు నేనేం
పాంప్లెట్?
brother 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 మీరు ఏమన్నారు?
తప్పు మాట్లాడా తమ్ముడు? నేను తప్పు మాట్లాడానా? ఇది పరిశుద్ధ గ్రంథము. వాళ్ళ భార్య అతను నేను కూర్చొని ముగ్గురు కూర్చొని చదువుకుంటే తప్పే ఉంది.
డౌట్ క్లియర్ చేయాలని చెప్పేసి అన్నారు. బ్రదర్ మీరు ఏమన్నారు? ఈ లైన్లో ఉన్నారు మీ తమ్ముడు. తమ్ముడు ఏమన్నాను?
కన్య మంచి వయసులో
అన్న కాల్
అలాంటప్పుడు.
ఉన్నప్పుడు అమ్మాయిలు తల్లి పిసికించుకున్నానన్న మాట మీ ఆవిడతో చెప్దాము, తప్పే ఉంది దాంట్లో?
చేస్తాడు, మా అన్న మాట్లాడతాడు. అవునరా రే రే ఏ ఫాల్తుగా నువ్వు నాతో మాట్లాడు.
ఫాల్ట్గానా?
మా భార్య పేరు ఎందుకు తీస్తున్నావు మధ్యలో
బైబిల్ కాదండి, ఇప్పుడు బైబిల్ కూర్చొని మనం చదువుకుందాం అంటే తప్ప అండి?
కాదండి, నా భార్య పేరు ఎందుకు తీస్తున్నారండి మీరు? నా భార్య పేరు ఎందుకు తీస్తున్నారా?
కాదండి, తప్పే ఉంది. ఇప్పుడు మీ భార్య గారిని కూడా పిలవండి, ముగ్గురు బైబిల్ చదువుకుందాం అంటున్నాను.
నాతో మాట్లాడరా. అరే చెత్తేదో, నా భార్య ఎందుకు రా? నీ అవకాశం ఎంతరా?
అయ్యో, బైబిల్ పరిశుద్ధ గ్రంథం కాదా?
నువ్వెంతరా?
పెద్ద చెత్త ఎదవా.
పరిశుద్ధ గ్రంథమే.
మరి అయినప్పుడు మీ ఆవిడ కూడా పిలువు, ముగ్గురు కూర్చొని చదువుకుందాం, దాంట్లో తప్పే ఉంది.
నువ్వెవరు రా?